Janasena party మీద అడ్డగోలు విమర్శలు చేసిన ycp నాయకుల్లో ఆయన ఒకరు. అప్పట్లో ఆయన పేరుకే మంత్రి, పెత్తనం మాత్రం అప్పటి సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిదే. అయితేనేం బుగ్గకారు, ఆపై మంత్రి హోదా, పవర్ లేకపోతేనేం పబ్లిసిటీ వస్తుంది కదా అని పండగ చేసుకున్నారు ఆయన. మెగాస్టార్ చిరంజీవికి అత్యంత సన్నిహితుడే అయినా చిరంజీవి మీద విమర్శలు చేయడానికి వెనుకాడలేదా మాజీ మంత్రి. మీడియా ముందర నోరు పారేసుకోవడం, ఆ తర్వాత ఎవరికంటా పడకుండా చిరంజీవి కాళ్ళు మొక్కి క్షమాపణలు అడగడం, ఇలా సాగేది సదరు ycp నేత వ్యవహారం అప్పట్లో. అయితే తమ్ముడి మీద రాజకీయ విమర్శలు చేసిన ఆ ycp నేత విషయంలో చిరంజీవి బాగా హర్ట్ అయ్యారు. అయినా గానీ చిరంజీవి ఎక్కడా కూడా ఈ విషయమై మనసులో మాటని బయటపెట్టలేదు. మొన్నటి ఎన్నికల్లో ఆ ycp నేత ఓడిపోయాడు. పార్టీ మారదామనుకున్నాడు. జనసేనతో టచ్ లోకి వెళ్లాడు. కానీ జనసేన వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఏడాదిగా జనసేన నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందేమోనని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాడు ఆయన. గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు అందరి ముందర లెంపలేసుకుని మరీ బహిరంగ క్షమాపణ చెప్పి జనసేనలో చేరుతా అని జనసేన అధినాయకత్వానికి కబురు పంపారట ఆ ycp నేత. తనకు అవకాశం ఇవ్వకపోయినా తన కొడుక్కి అయినా రాజకీయ భవిష్యత్ ఇవ్వాలని ఆ ycp నేత కోరుకున్నారట. త్వరలోనే జనసేనలోకి వెళ్లిపోతున్నా అని సదరు ycp నేత తనయుడు తన సన్నిహితులకు చెప్పేసుకున్నారని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ జనసేన అధినాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? అదైతే ప్రస్తుతానికి సస్పెన్సే. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికే జనసేనలో అవకాశం వచ్చినప్పుడు ఈయనకెందుకు రాదు అని సదరు మాజీ మంత్రితో పాటు జనసేనలోకి వెళ్లాలనుకుంటున్న మరో ycp నేత కూడా ఆశాభావంతో ఉన్నారట.